ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా సెంట్రల్ జోన్ డివిజన్ నుంచి హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్లో ఈ రాజమహేంద్రవరం త్రీ టౌన్ ఏరియాలో మరియు రాజమహేంద్రవరం చుట్టుపక్కల ఈస్ట్ గోదావరి జిల్లాలో జరుగుతున్నటువంటి బైక్ అఫెన్స్ సంబంధించి మన తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారి పర్యవేక్షణలో, శ్రీ డి నరసింహకిషోర్ ఐపీఎస్ గారి పర్యవేక్షణలో, సెంట్రల్ జోన్ డిఎస్పీ గారు మరియు త్రీ టౌన్ సిఐ వారి ఎస్ఐ గారు అయినటువంటి అప్పలరాజు గారు, సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ లోవరాజు, హెడ్ కానిస్టేబుల్స్ లోకుమారు, ఎం వెంకటేశ్వరరావు, కానిస్టేబుల్స్ విజయ్, పవన్ మరియు శ్రీనివాసరావు అనే వారితోటి ఒక స్పెషల్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. స్పెషల్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు గామన్ బీచ్ దగ్గర ఉదయం పూట వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో ఒక నలుగురు గుర్తు తెలియని వ్యక్తులు టూ వీలర్స్ మీద పోలీసు వారి చెకింగ్ గమనించి వెనక్కి తిరిగి పారిపోతుండగా సిబ్బంది సహాయంతో వాళ్ళని పట్టుకొని వాళ్ళని ఇంట్రాగేషన్ చేయడం జరిగింది. అందులో మన ప్రాంతంలో నేరాలు చేసినటువంటి సుమారు 29 మోటార్ సైకిళ్ళు, 29 మోటార్ సైకిళ్ళు, అందులో 11, 12 మోటార్ సైకిల్స్ ఒక త్రీ టౌన్ సంబంధించినవి, ప్రకాష్ నగర్కి సంబంధించిన ఒక మోటార్ సైకిల్, రాజానగరం సంబంధించి మూడు మోటార్ సైకిళ్ళు, కోరుకొండ సంబంధించి ఒకటి, ప్రత్తిపాడుకు సంబంధించి ఒక మోటార్ సైకిల్, ధవళేశ్వరం దగ్గర నుంచి ఒకటి, అదేవిధంగా ఇంకా కొన్ని మోటార్ సైకిల్ ఏలూరు, తొండంగి, కడియం, నిడదవోలు గ్రామాల్లో కూడా దొంగిలించినవి. మొత్తం కలిపి 29 మోటార్ సైకిల్స్ని సుమారు వర్త్ రూపీస్ 11,60,000 రూపాయల వర్త్ కలిగినటువంటి 19 మోటార్ సైకిల్స్ని ఈ ముద్దాయిల దగ్గర నుంచి స్వాధీనం చేయడం జరిగింది. అందులో నలుగురిలో ముగ్గురు child in conflict with law అయినందువలన వాళ్ళని ప్రెస్ మీట్లో ప్రవేశపెట్టలేకపోయాం. మిగతా మేజర్ అయినటువంటి కుప్పం తేజ, సన్నాఫ్ సురేష్, రాణిగారి వీధి, రాజమహేంద్రం, ఇతనితో పాటుగా అబ్స్కాండింగ్ అయినటువంటి శ్రీరామ్ 19 అనే అతన్ని కూడా త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది. అతని దగ్గర కూడా కొన్ని బళ్ళు రికవర్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో కానీ, ముఖ్యంగా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కానీ విపరీతంగా జరిగినటువంటి ఈ నేరాల మీద ఎస్పీ గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ క్రైమ్ టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రైమ్ టీం ఇన్ఛార్జిగా సిఐ అప్పారావు గారు, ఎస్ఐ అప్పలరాజు గారు, తర్వాత వాళ్ళ హెడ్ కానిస్టేబుల్ లోవరాజు, వెంకటేశ్వరరావు, తర్వాత విజయ్, పవన్ అనే వాళ్ళని ఈ టీములో ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా సమయస్ఫూర్తిగా చాకచక్యంగా ఈ నలుగురిని ముద్దాయిలు అరెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా 29 మోటార్ సైకిళ్ళు మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ వాళ్ళు అందరూ కంప్లైంట్స్ కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా మరి పోయిన మోటార్ సైకిల్స్ని వాళ్ళకి ఇస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే మళ్ళీ వస్తాయి అనుకోలేదు సార్ మా వస్తువు అనేది. కొత్త బళ్ళు అన్ని కూడా బ్రాండ్ న్యూ. పెద్ద 11,60,000 వేసాం. 11 lakhs as per.
పాత నేరస్తులా లేకపోతే వీళ్ళ మీద ఏమైనా కేసులు ఉన్నాయా?
ఇదే ఫస్ట్ టైం ఇదే.
సార్, బైక్ యూజర్స్కి మీరు ఇచ్చే అడ్వైజ్ ఏంటి?
కనీసం తాళం కూడా వేయకుండా పట్టిపోతున్నారండి. మరి అన్ని బళ్ళు వాళ్ళ ఇంట్రాగేషన్లో తాళం కూడా లేని బళ్ళు ఎక్కువ దొబ్బారండి వాళ్ళు. ఏదో తొందరగా పోయొద్దామని ఆదుర్దాలో తాళం మర్చిపోయి వెళ్ళిపోతున్నారు, వచ్చేటికి వైనంగా దొబ్బేస్తున్నారు వీళ్ళు.
తాళం వదిలేసి
వీడియో కూడా ఉంది సార్ దగ్గర
వీడియో కూడా ఉంది, సీసీ కెమెరాలో మనకు వీడియో కూడా వచ్చింది. తాళం వేయకుండా పోయాడు ఆయన మర్చిపోయి వచ్చేటికి.
హ్యాపీగా తీసినారు.
పబ్లిక్ ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఇలా బళ్ళు పోయే వాళ్ళకి పబ్లిక్ కి మీరు ఏం చెప్తారు? ఇలా బళ్ళు పోతున్నారు కాబట్టి
అందువల్ల హ్యాండిల్ లాక్ కంపల్సరీగా పెట్టుకోవాలి. మెయిన్ ఇంజిన్ లాక్ ఒకటి వేస్తున్నారు, ఇంజిన్ లాక్ ఒకటే కాదు హ్యాండిల్ లాక్ కూడా పెట్టుకోవాలి. సరైన భద్రత కల్పించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏ ప్రాంతాల్లో ఎక్కువ చోరీలు జరుగుతాయి?
3 టౌను, ప్రకాష్ నగరు
అంటే ఎలాంటి ఏరియాలో మీరు చూసారు?
ఎక్కువ గవర్నమెంట్ హాస్పిటల్స్ అండి, రద్దీగా ఉన్న ప్రదేశాలండి. రద్దీగా ఉన్న వాంబే గృహాల దగ్గర మెయిన్ మాకు ఎక్కువ కంప్లైంట్స్ వచ్చింది గవర్నమెంట్ హాస్పిటల్, తర్వాత మా పుష్కర్ ఘాట్ దగ్గర, తర్వాత కోట్లింగాల రేవు దగ్గర, ఇలాంటి దగ్గర మాకు ఎక్కువ కంప్లైంట్స్ వస్తాయి.
సార్, బండికి తాళం వదిలేసి వెళ్ళిపోయిన బళ్ళు ఉన్నాయి ఇందులో.
బండి తాళం వదిలేసిపోయినాయా?
అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా సీసీ కెమెరాలో
తాళాలు వేయకుండా వెళ్ళిపోయారు అని అంటే
ఉన్నాయి.
కంగారుగా వెళ్ళిపోయినారు.
హ్యాండ్ లాక్ వేయకుండా వెళ్ళిపోయారా లేకపోతే బండికి తాళం వదిలేసి?
అసలు ఇంజిన్ లాక్ కూడా కొనబోయిన కేసులు 4 ఉన్నాయండి.
అంటే అటువంటి వాళ్ళకి ఏమైనా కౌన్సిలింగ్ ఇస్తారా? మరి ఇప్పుడు ఆల్రెడీ కేసులు నమోదయ్యి ఉంటాయి.
అవును, అవును
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పు కాదు, ఆస్కారం ఇచ్చినట్టు అయింది కదా.
కరెక్టే, అంతే కాబట్టి నిజమే, మన అవకాశం కల్పించే వాళ్ళకి. అవును. ఇంకా
ఇప్పుడు మొబైల్స్ మనం ట్రేస్ అవుట్ చేయడానికి చాట్ బోర్డు అని ఎలా టెక్నాలజీ వచ్చింది కదా సార్, మొబైల్ కూడా మనం ఏమైనా GPS system కానీ అలా
ఇప్పుడు మొబైల్ కూడా యాప్ వచ్చింది. మొన్న మన జిల్లా పరిధిలో 450 మొబైల్స్ అన్ని కూడా యాప్ పరిధిలో లొకేట్ చేసి ఎవరైతే పోయారో లూజర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఎస్పీ గారి సమక్షంలో. అదేవిధంగా యాప్లు డౌన్లోడ్ చేసుకుంటే మనమైనా ట్రాక్ చేసుకోవచ్చు. మొబైల్ యూజర్స్ అందరూ కూడా వాళ్ళు మాకు DCRBలో ఒక వింగ్ పెట్టారు, అక్కడికి వచ్చి వివరాలు చెప్తే ట్రాక్ చేస్తారు. అదొకటి. ఈ సందర్భంగా రాజమండ్రి ప్రజలు ముఖ్య గమనిక ఏంటంటే వాళ్ళ
ఊరి పేర్లు ఒకసారి రిపీట్ చేయండి. ఊరి పేర్లు ఎగ్జాక్ట్ చెప్పారు కదా.
3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక 3 టౌన్లోనే 12 బైక్ దొంగతనాలు జరిగాయండి. తర్వాత ప్రకాష్ నగరు, రాజానగరం, కోరుకొండ, ప్రత్తిపాడు, ధవళేశ్వరం, ఏలూరు, తొండంగి, కడియం, నిడదవోలు. దాదాపు ఈ నేర సామ్రాజ్యం 3 జిల్లాలకు విస్తరించింది. 3 జిల్లాలకు విస్తరించింది. ఏలూరు మనది, పక్కన కాకినాడ, తొండంగి వచ్చి
సార్, ఇప్పుడు వీళ్ళు అరెస్ట్ అయిన తర్వాత జైలుకి వెళ్తున్నారు. ఒక్కోసారి శిక్షలు పడుతున్నాయి, ఒక్కోసారి పట్టలేదు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా ట్రైన్ అయ్యి ఇంకా కరడుగట్టిన నేరస్తులుగా మారుతున్నారు. దీన్ని అడ్డుకోవాలంటే ఎట్లా? అంటే వాళ్ళు మళ్ళీ అలాంటి ప్రయత్నం ఇంకా పెద్దగా చేస్తున్నారు. లోపల కూడా
ఒకసారి వెళ్ళిన తర్వాత క్రైమ్లో ఇన్వాల్వ్ అయితే వీళ్ళ మీద సస్పెక్ట్ షీట్స్ అని ఒకటి పెడతాం. ప్రతి నెల ఇలా యాక్సిడెంట్స్ అన్ని కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి వీళ్ళ మీద నిఘా ఒక ఇంతవరకు రికార్డు రాలేదు కాబట్టి నిఘా కొరవడింది. ఇక్కడ నుంచి రికార్డులోకి వచ్చారు కాబట్టి ప్రతి నెల నిఘా ఉంటుంది. వీళ్ళ మీద సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ రికవరీలో మనకందరూ కూడా ఎవరైతే క్రైమ్ టీం ఉందో వాళ్ళందరూ కూడా ఎస్పీ గారి చేతుల మీదుగా రివార్డ్స్ ఏర్పాటు ఇవ్వడం జరుగుతుంది.
Okay sir.
Right.